హలో అండి, ఏదైనా కొత్తగా చేయమన్నప్పుడు మన ఇంట్లో ఉన్న స్టోర్ బియ్యంతోనే చాలా రుచికరం, అలాగే మీరు చాలా తెలివిగా ఆలోచించి ఇలాంటివి చేశారని కూడా మీ ఇంట్లో వాళ్ళు అంటారు. అంత బాగుంటుంది. స్టోర్ బియ్యంతో ఇలా కూడా చేసుకోవచ్చా అని అంటారండి. ఏం ఇబ్బంది ఏం లేదు. మీ ఇంట్లో ఉన్న స్టోర్ బియ్యం ఒక గ్లాస్ కానీ అర గ్లాస్ కానీ తీసుకోండి, మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి. స్టోర్ బియ్యం ఎంతైతే తీసుకున్నామో అందులో సగం మిగిలినవన్నీ తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు, అలాగే ఇప్పుడు వేసింది పెసరపప్పు, మన ఇంట్లో ఉన్నదే పెసరపప్పు ఇంకొంచెం తక్కువ తీసుకోండి. ఎర్ర కందిపప్పు తీసుకున్నాను నేను, ఎర్ర కందిపప్పే తీసుకోండి, బాగుంటుంది. ఇవి మనం కలుపుకొని ఇప్పుడు నేను చేసే విధంగా మీరు చేస్తే హెల్తీగా ఉంటుందండి. మీ పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అవుతుంది. ఆ తర్వాత చాలా అంటే బయటికి వెళ్తే కొత్త కొత్తవి తింటూ ఉంటాం కదా, రొటీన్గా ఎప్పుడు ఏం తింటాం అని ఇంట్లో అంటూ ఉంటారు చూడండి. అలాంటప్పుడు కూడా మీరు ఇది చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అంతకు మించి ఉంటుంది. ఇవి కొమ్ము శనగలు నేను ఇప్పుడు చూపిస్తున్నాను, ఇంతే వేసుకోండి. కొమ్ము శనగలు మరీ ఎక్కువే అవసరం లేదు. ఎర్ర కందిపప్పు కొమ్ము శనగలు సమానంగా వేసుకోండి, తక్కువ. ఆ తర్వాత అటుకులు, కొమ్ము శనగలు వేసుకున్నంతే వేసుకోండి అటుకులు కూడా. ఇవన్నీ వాళ్ళకి హెల్త్కి సంబంధించినవే కదా నేను ఇప్పుడు చెప్పినవి, ఇబ్బంది ఏమీ లేదండి మీకు. మన ఇంట్లో ఉన్న వస్తువుల్లోనే మనం కొన్ని వేసుకుంటున్నాము అంతే. రుచి మాత్రం వేరే లెవెల్ అండి, నేను చెప్పడం కాదు, మీరు చేసి చూడండి. 3 ఎండుమిర్చి నేను వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. 3 ఎండుమిర్చి వేసిన తర్వాత మీకు అన్నీ చూపించేసాను కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను ఈ విధంగా చూడండి. ఎప్పుడు స్టోర్ బియ్యంతో అట్లే కాదు కదండి, ఇలా కొత్త కొత్తగా కూడా ట్రై చేయండి. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు తిన్నా మీకు ఈ టేస్ట్ రాదు, అంత మంచి టేస్ట్ మీ ఇంట్లోనే మీరే ట్రై చేయొచ్చు. ఇప్పుడు చక్కగా మరీ లో పెట్టేయకుండా, సిమ్లో పెట్టకుండా, హైలో పెట్టకుండా, కొంచెం కళాయి వేడెక్కేంత వరకు హైలో పెట్టండి. ఆ తర్వాత మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఏపుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి, గుమగుమలాడిపోతుంది కిచెన్ అంతా, అంత మంచి స్మెల్. ఎందుకంటే ఇందులో పెసరపప్పు ఉంది, ఎర్ర కందిపప్పు కూడా ఉంది, అటుకులు ఉన్నాయి, చాలా బాగా వేగుతున్నాయి కదండి. నూనె ఏం వేయలేదు, ఊరికి నేను మామూలుగానే వేపుతున్నాము, నూనె వేయని అవసరం లేదు కూడాను దీనికి. ఇలా చక్కగా వేపుకోండి. వేపితే మనం మాడకూడదు, మాడకుండా చూసుకోండి అంతే. ఇలా ఈ విధంగా వేపుకోండి. వేపిన తర్వాత ఇవి బాగా చల్లారి పెట్టుకోవాలి. మీకు తెలిసిపోద్ది, కలర్ కొద్దిగా చేంజ్ అవుద్ది, అలాగే మనకి సువాసన కూడా వచ్చేస్తుంది వేగుతుంది అని. మీకు మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీకు ఉపయోగపడే వీడియోసే వస్తాయండి. మీకు మనీ కానీ టైం కానీ వేస్ట్ అవ్వకుండా ఉన్న వీడియోస్ మాత్రమే మన ఛానల్లో వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం వేగిపోయినాయి. నాకైతే తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను నేను. అంటే చల్లారి పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో మొత్తం కలిపేసి ఒకేసారి వేసేసేయండి.
వేసిన తర్వాత ఒక్క చుక్క నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. మరీ మెత్తగా పౌడర్ చేయొద్దు, బరకగా ఉండాలి. అంటే రవ్వ ఎలా ఉంటుంది మనకి, అలా రవ్వలాగా ఉండాలి. కానీ పొరపాటును కూడా పౌడర్ అన్నది చేయకండి. పౌడర్ చేసామంటే మనకి పనికిరాదు దేనికి కూడా. రవ్వ, గోధుమ రవ్వ ఎలా ఉంటుంది ఆ విధంగా మిక్సీ పట్టుకొని రావాలి అన్నీ కూడా. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకున్న తర్వాత సాయి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు వేసుకొని అవి కొంచెం మంచి రంగు వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేయండి. వేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా మనం వేసుకోవాలండి ఇప్పుడు దీంట్లోకి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కరివేపాకు కూడా రెండు కలిపి ఒకేసారి వేసేసేయండి. ఉల్లిపాయలు కొద్దిగా బంగారపు రంగు వచ్చేంత వరకు మనం దోరగా వేయించుకోవాలి. నాకు తెలిసి మీరు ఎంతవరకు ఇలాంటి రెసిపీ అయితే టేస్ట్ చేసి ఉండరేమోనని నేను అనుకుంటున్నాను. మేమైతే తింటాము, అప్పుడప్పుడు బోర్ కొట్టినప్పుడు ఇలా వెరైటీగా చేసుకొని తింటామండి. కానీ ఇది హెల్త్కి మంచిది, అదొకటి కూడా వెరైటీ ఒకటి, ప్లస్ హెల్త్కి కూడా చాలా చాలా మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా, అందుకు. ఇప్పుడు నేను ఎండుమిర్చి కూడా ఒక 2 వేసుకున్న తర్వాత లాస్ట్లో వేయండి ఎండుమిర్చి, ముందు వేస్తే మాడిపోతుంది, అందుకని లాస్ట్ వేసాను. అది వేసిన తర్వాత పసుపు కూడా కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మంచి రంగు వచ్చేంత వరకు ఉల్లిపాయ వేగిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి మనం ఇప్పుడు ఇందులో. నీళ్ళు మనకి పెద్ద లెక్కేం ఉండదండి. ఇప్పుడు మనం తయారు చేసిన పౌడర్ని బట్టి నీళ్ళు వేసుకోవడమే. వాటర్ పోసేటప్పుడు కూడా లెక్క అని ఏమి ఉండదు. నేనైతే మాత్రం ఒక 3 చెంబుల వరకు నీళ్ళైతే పోసాను. మీకు చెప్పాలంటే 3 చెంబులు నీళ్ళైతే నేను పోసుకున్నాను ఒకేసారి. ఇప్పుడు ఆ నీళ్ళు మనకి బాగా కెరలాలి, కానీ దానికి రుచికి సరిపడా ఉప్పు మనం వేయలేదు ఇంతవరకు. ఉప్పు వేస్తున్నాను. ఒక్క బిర్యానీ ఆకు వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకని బిర్యానీ ఆకు వేశాను. ఉప్పు కూడా చూసుకోండి, ఇప్పుడు నీళ్ళే కదా మనం వేసింది, అందుకని ఉప్పు చూసుకోండి. నీళ్ళల్లో కలిసిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేసింది కొత్తిమీర అండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. అది వేసిన తర్వాత ఇప్పుడు బాగా కెరులుతుంది నీళ్ళు. నీళ్ళు కెరులుతున్నప్పుడు గరం మసాలా అండి, అది ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. మరీ ఎక్కువ వేయొద్దు, మనకి వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది. అలా కాకుండా గరం మసాలా అర స్పూన్ మాత్రమే వేయండి నీళ్ళు మరిగేటప్పుడు. అదంతా వేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వచ్చిన పౌడర్ని చూసారా, ఆ పౌడర్ వేసుకోవాలి. మెత్తగా ఉంటే ఇక్కడ ఉండలు కట్టేస్తుందండి పౌడరు, అందుకని బరగ్గా ఉండాలి అని ముందే చెప్తున్నాను నేను. మిక్సీ పట్టుకునేటప్పుడు బరగ్గా పట్టుకోండి, మెత్తగా పట్టుకోవద్దు. నాకంటే ఇది చేయడం అలవాటు కాబట్టి ఉండలు లేకుండా నేను ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉంటాను. కొత్తగా చేసేటప్పుడు ఉండలు వచ్చేస్తాయండి, అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి.
నేనేం చేస్తానంటే ఎప్పుడైనా కానీ ఇలాంటివి చేసేటప్పుడు సిమ్లో పెడతాను మంటని. హైలో పెట్టామంటే మాత్రం ఉండ చుట్టుకుపోయిద్దండి. అప్పుడు ఎప్పుడైనా కానీ ఇలాంటివి చేసినప్పుడు సిమ్లో పెట్టుకోవాలి మంటని. ఇప్పుడు బాగా కలుపుతూ ఉండండి. మీరు కలుపుతూ ఉంటే అసలు చిన్న ఉండ కూడా ఉండదండి. ఫస్ట్ వేసినప్పుడు మీకు అలా అనిపిస్తుంది ఉండలు ఉన్నాయేమో అన్నట్టుగా. మనం కలుపుతూ ఉంటే అది కరిగిపోతూ ఉంటుంది. అదే పౌడర్ మిక్సీ మెత్తగా పట్టేసామనుకోండి, మనం ఎంత కలిపినా కానీ ఆ ఉండలు అయిపోద్ది. రవ్వలాగా ఉంటే ఉండలవ్వదు, అయినా విడిపోద్ది. ఇప్పుడు ఇది మనకి బాగా ఆ నీళ్ళు మనం పోసాం కదా, నీళ్ళల్లో బాగా ఉడకాలి. ఎంత బాగా ఉడుకుతూ ఉంటే మనకు అంత సువాసన వస్తూ ఉంటుందండి. చాలా మంచి రెసిపీ. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకోండి. మంట హైలో పెట్టుకోండి ఇప్పుడు, ఎందుకంటే మనకు ఉండ చుట్టదు అసలు ఏమాత్రం కూడా. మీరు హైలో పెట్టినా, హైలో పెట్టిన తర్వాత మీరు దగ్గరుండి కలుపుకోవచ్చు, అదేం మాడిపోదండి. మీకు చాలా కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. వంట వచ్చిన వాళ్ళే కాకుండా రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఈ విధంగా ఉడకపెట్టండి హైలో మంటలో పెట్టుకొని. ఇది కాసేపు ఆగితే ఏమవుతుందంటే మనకు ఆ నీళ్ళు కూడా ఎగిరిపోతాయి. నీళ్ళన్నీ మనకు ఒక్క చుక్క నీళ్ళు లేకుండా ఎగిరిపోవాలి. ఎగిరిపోయేటప్పుడు లాస్ట్లో మనం ఒక్క ఐటెం వేసుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా ఎలా ఎగిరిపోయినాయో, పూర్తిగా పొడి పొడిలాగా మనకు తయారైపోతుంది. ఇలా పొడి పొడిగా మనకు తయారయ్యింది అని అనుకున్నప్పుడు, నీళ్ళేమీ లేవు అనిపించినప్పుడు పంచదార వేసుకోవాలి. 2 స్పూన్ల పంచదార వేసుకోండి దీనికి. ఆ పంచదార 2 స్పూన్లు ఏంటండి, 3 స్పూన్లైనా వేసుకోవచ్చు. ఆ పంచదార వేయంగానే టేస్ట్ అన్నది మారిపోయి అసలు ఒక్క ముద్ద ఇలా తీసి స్పూన్తో నోట్లో పెట్టుకుంటే లాలాజలం నోట్లో నుంచి ఊరిపోద్ది. వెంటనే మీ ఇంట్లో వాళ్ళు తీసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఆ పంచదార వేసిన తర్వాత ఏంటో కానీ ఈ రెసిపీకి అంత రుచి, అంత రుచి డబల్ అయిపోతుంది అనమాట. నిజంగా చెప్పాను కదా నేను వేరే లెవెల్ అని చెప్పి, ఆ విధంగా ఉంటుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు అసలు భయపడ అవసరమే లేదు. ఏంటి రెసిపీ ఇట్లా ఉంది అని అనుకోవద్దండి. ఒకసారి తిని చూడండి మీరే అందరు, కానీ నేను అన్నానని కాదు కదా. మన బొంబాయి రవ్వ ఉప్మా ఏ విధంగా ఉంటుంది అలా ఉంటుంది ఇది. అంటే టేస్ట్ కాదు నేను చెప్పింది, పొడి పొడిగా అలా ఆ విధంగా ఉంటుందన్నమాట. బొంబాయి రవ్వ కాదండి, సారీ చెప్తున్నాను, గోధుమ రవ్వ. గోధుమ రవ్వ ఉప్మా ఏ విధంగా ఉంటుంది అలా ఉంటుందన్నమాట, పొడి పొడిగా. బొంబాయి రవ్వ ఉప్మా పెద్దగా తినకూడదండి, వైట్ కదా. గోధుమ రవ్వ ఉప్మా ఎక్కువ తినాలి. చూడండి నేను తిని చూపిస్తాను. అసలు నాకు నేను చేసుకున్నప్పుడల్లా కూడా కొంచెం పంచదార ఎక్కువ వేసుకుంటాను నేను, అంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నా టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా పంచదార ఎక్కువ తింటాను. ఆ స్వీటు బాగుంటుంది. కొంచెం కారం కారంగా ఎండుమిర్చి వేసాం కదండి, అందుకని కారం కారంగా తీయ తీయగా అబ్బా భలే ఉంటుందండి. మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ వస్తాయి, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.